పరలోకమందున తండ్రి యేసు ప్రభు నామమున మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈరోజు సంఘ ప్రార్థన కొరకే మేము వచ్చి ఉంటున్నాం మీ పాసందులో. తండ్రి, మీరు మా ప్రార్థన అంగీకరిస్తారని, మీరు ఉన్నారని విశ్వాసంతో, నమ్మకంతో, ఆశతో, ప్రభువా మరి భయముతో, భక్తితో మీ సన్నిధికి వచ్చి ఉంటున్నాం. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి నా నామమున ప్రార్థిస్తారో అక్కడ నేను ఉంటానని మీ సెలవిచ్చిన మాటను బట్టి స్తోత్రం. మీ వాక్యం ద్వారా మాట్లాడండి, మీ స్వరం వినిపింపచేయండి. కృతజ్ఞులమై స్తుతులు చెల్లిస్తూ తీసుకురావాల్సిందిగా సమయాన్ని సద్వినియోగించు ప్రభువా, మరి ప్రార్థన సద్వినియోగంగా ఉపయోగించుకుంటూ అనుగ్రహించవలసి మనం చేస్తూ ఏ ఏ విషయాలు ప్రార్థించాలో వాటి కొరకే మాత్రం ప్రార్థించే వారిని మమ్మల్ని చేయవలసిందిగా యేసు నామమున ప్రార్థించడి వేడుచున్నాం తండ్రి, ఆమేన్. దేవుని వాక్యంలో నుండి హెబ్రీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం. హెబ్రీ రాసిన పత్రిక 4వ అధ్యాయము చివరి వచనం 16వ వచనం మనం అందరం కూడా కలిసి చదువుకుందాం. హెబ్రీలకు రాసిన పత్రిక హెబ్రీ రాసిన పత్రిక 4వ అధ్యాయము 16వ వచనం మనమందరం కూడా కలిసి చదువుకుందాం. గనుక మనము కనికరింపబడి సమయోచితమైన సహాయం కొరకు కృప పొందినట్లు ధైర్యముతో కృపాసనమునొద్దకు చేరుదము. కనికరింపబడి సమయోచితమైన సహాయం కొరకై ధైర్యముతో కృపాసనమున దగ్గర చేరాలి. ధైర్యముతో. మరి మనము ఎక్కడికైనా వెళ్ళాలంటే ధైర్యముతో పోతున్నామంటే ఒక అధికారి దగ్గర పోవాలనుకో, మరి ధైర్యముతో ఆ వ్యక్తి వెళ్తున్నాడంటే ఆ వ్యక్తి యొక్క కుమారుడైనా ఉండాలా, సన్నిహితుడై స్నేహితుడై ఉండాలా, లేకపోతే ఒక తనకి ఎస్కాట్గా పనిచేసే వ్యక్తి అయినా ఉండాలి, లేకపోతే బాగా పరిచయస్తుడైన వ్యక్తి అయినా ఉండాలి. లేకపోతే ఒక అధికారి దగ్గరికి ఏ వ్యక్తి కూడా ధైర్యంగా పోలేడు. రాజు దగ్గరికి అయినా సరే మరి ధైర్యంగా వెళ్తున్నాడంటే మరి ఒక సైన్యాధిపతి అయినా ఉండాలా, లేకపోతే రాజు భార్య అయినా రాజు కుమారుడైనా, ఇలాగా తమకు ఆ అధికారి యొక్క అధికారితో సన్నిహిత సంబంధం కలిగిన వ్యక్తులైన వారు ధైర్యంగా దేవుని సన్నిధికే చేరతారు. కాబట్టి మనం గుర్తించుకోవాల్సింది అంటే మనం ఇప్పుడు కనికరింపబడి సమయోచితమైన సహాయం కొరకు కృప పొందినట్లు ధైర్యముతో కృపాసనమునొద్దకు చేరు, కృపాసనమునొద్దకు చేర. ఎలాంటి మన ప్రభు మరి ఆయన దగ్గరికి వెళ్ళాలంటే ఆయన మనలో ఉన్నటువంటి లోపాలను చూస్తాడు.
మరి ఆయన దగ్గర వెళ్ళాలి అనుకున్నప్పుడు ఒకవేళ మనం ధైర్యంగా వెళ్ళగలమేమో, కానీ మనలో ఉన్న లోపము ద్వారా మనము వెళ్ళలేకపోతాం. దైవ గ్రంథంలో కొన్ని సందర్భాలు మనకు కనబడతా ఉంటాయి. దావీదు మహారాజు యొక్క కుమారుడు అబ్షాలోము దావీదు దగ్గరికి వెళ్ళలేకపోయినాడు. కారణం ఏమిటి? దావీదు సింహాసనం దగ్గరికి కొన్ని దినాలు తన దగ్గర రాలేకపోయినాడు, పారిపోయినాడు. ఒకవేళ తన ఆ యొక్క దేశంలో ఉన్నా తను రాజు యొక్క సన్నిధిని ఉండలేకపోయినాడని దైవ గ్రంథం మనకి ఇక్కడ చదివిస్తారు. చూడండి, రెండవ సమూయేలు గ్రంథం, రెండవ సమూయేలు గ్రంథం 14వ అధ్యాయము 28వ వచనం. రెండవ సమూయేలు గ్రంథం 14వ అధ్యాయము 28వ వచనం నేను చదువుతా ఉన్నాను. అబ్షాలోము 2 నిండు సంవత్సరములు యెరూషలేములో నుండి రాజ దర్శనము చేయక ఉండగా. చూడండి, అబ్షాలోము కుమారుడు మరి అమ్నోను తర్వాత ఉన్నటువంటి కుమారుడు కాబట్టి అమ్నోను తర్వాత ఉన్నటువంటి వ్యక్తి రాజు తర్వాత దావీదు తర్వాత రాజు కావాల్సిన వాడు. అయితే 2 సంవత్సరాలు ఎందుకు యెరూషలేములో ఉండి కూడా రాజ దర్శనం చేయలేని వాడుగా? 2 సంవత్సరాలు అంటే 365 రోజులు, సుమారు 1000 దినాలు. మరి 1000 దినాలు రాజు దర్శనం చేయకుండా ఉన్నాడు ఎందుకు? మనకు బాగా తెలుసు, అబ్షాలోము చేయరానిటువంటి పని చేశాడు. తన అన్న అయినటువంటి అమ్నోను చంపించాడు. మరి అక్కడ జరిగిన పరిస్థితి కూడా తెలుసు. కక్ష ద్వారా ఆ యొక్క జరిగిన పరిస్థితిని బట్టి కోపము, ఆగ్రహము ద్వారా అబ్షాలోము ఆ పని చేయాల్సి వచ్చింది. ప్రియమైన వారు, హత్య జరిగించిన వ్యక్తి మరి అక్కడ రాజు దగ్గర ఉండడానికి వీల్లేదు. తను కూడా మరణానికి పాత్రుడు కాబట్టి పారిపోయాడు. తర్వాత కొన్ని దినాల తర్వాత మళ్ళా వచ్చాడు. వచ్చినప్పటికీ రాజు దర్శనము చెయ్యలేదు. ప్రియమైన వాళ్ళరా, ఇది మనం చూస్తూ ఉంటాం. ఒక కుమారుడు 2 సంవత్సరాలు రాజు యొక్క దర్శనం చేయలేదంటే తనలో ఎంతటి లోపం ఉంది, ఎంతటి పాపం ఉంది, ఎలాంటి పరిస్థితి కలిగిన వాడని మనం గుర్తించుకోవాలి. 2 సంవత్సరాలు. కాబట్టి దేవుని దగ్గరకు వెళుతున్న మన విషయంలో గుర్తిస్తే మనలో ఎంతటి లోపాలు ఉంటాయి, ఎంతటి పాపం ఉంటుంది, ఏ విధానంలో ఆయన మనం చూస్తున్నాడు. ఆయన కన్నులకు ఏది కూడా మరుగు లేకుండా ఉంటారు. ఆయన కన్నులు సమస్తాన్ని కదండి. హృదయం లోపల ఉన్నటువంటి వాటన్నిటిని కూడా, ఆలోచనలు, తలంపులన్నిటి కూడా గ్రహించగలిగేటువంటి ఆ ప్రభువు. ప్రియమైన వారులారా, దేవుని సన్నిధికి వస్తుంటున్నాం. దేవుని సన్నిధిలో ఆయన కృపాసనం దగ్గర ధైర్యంగా వెళ్ళాలనే ఉంది. కానీ ఆయన మనల్ని చూచినప్పుడు మన హృదయంలో ఉన్న రహస్యాలన్నీ బయలుపడేవిగా చూస్తాం. ఆ రహస్యాలు మంచివా? ఆ రహస్యాలు దేవుని ఏమైనా సంతోషపరిచేవా? ఆ రహస్యాలు దేవుణ్ణి ఆనందపరిచేవా అంటే కాదు, కానీ దేవుని దుఃఖపరిచేవిగా ఉంటాయి. దైవబిడ్డలంగానే ఉంటున్నాము, కానీ దేవుని దుఃఖపరిచేటువంటి పాపపు రహస్యాలు కలిగిన వారంగా ఉంటున్నాం. కాబట్టే దేవుని దగ్గరికి మనంతకు మనమే లేకపోతుంటున్నాం, మనంతకు మనమే. చూడండి, దేవుని సన్నిధిలోకి వెళ్ళిన తర్వాత ఈ పరిసయ్యుడు సుంకరిని విషయం గుర్తిస్తే, సో సుంకరేమో పరిసయ్యుడేమో ఏదేదో చెప్తా ఉన్నాడు, కానీ సుంకరి విషయం గుర్తిస్తే తన మనస్సాక్షి, తన పాపము, తన తప్పు తనకు అడ్డుగా వచ్చింది. వచ్చి తను ఏమంటున్నాడంటే కన్నులు ఎత్తుటకైనా ధైర్యం చాలలేకపోయింది. దేవుని ఎదుట కన్నులెత్తి ఆయన ఎదుట నిలబడడానికి ధైర్యము చాలలేకపోయిందని మనం చూస్తుంటున్నా. ఎందుకంటే తను పాపినని గుర్తించిన తర్వాత దేవుని దగ్గరికి వెళ్ళేటువంటి ఆ ధైర్యమైన స్థితి లేదు. ముందు మరి ఏమేమో చేసేసి ఏమేమో కావాలని కోరుకోవడం కాదు, కానీ మన జీవితంలో ప్రభు దగ్గరికి వెళ్ళేటప్పుడు మన హృదయంలో ఉన్న వాటిని గుర్తించి అవి ఏమిటి, వీటి వలన నేను దేవుని సన్నిధికి వెళ్ళలేకపోతున్నాను, ఆగిపోతున్నానని గుర్తించి మనం ప్రభు సన్నిధిలో క్షమాపణ కోరుకుంటేనే తప్ప మనం ప్రభు దగ్గరికి వెళ్ళలేం. ప్రియమైన వారులారా, కృపాసనం యొక్క దగ్గరికి, దేవదేవుని దగ్గరికి, ఒక అధికారి దగ్గరికి డబ్బు పట్టుకుని వెళ్ళొచ్చు, లేదా పెద్ద పెద్ద వాళ్ళ దగ్గరికి రికమెండేషన్ ద్వారా వెళ్ళొచ్చు, లేకపోతే ఏదో మనకు కలిగిన పలుకుబడి ద్వారా చేయొచ్చేమో. కానీ దేవుని దగ్గర ఇవన్నీ కూడా ఏమీ పని చేయవు. దేవుని దగ్గర సరాసరి మనం వెళ్ళాలి. మనం వెళ్ళేటప్పుడు కూడా ఎలా ఉండాలంటే మనం పరిశుద్ధులముగా వెళ్ళితేనే తప్ప ఆయన అక్కడ అంగీకరించడు. ఆ పరిశుద్ధులంగా ఉంటేనే తప్ప, పరిశుద్ధులంగా కనబడితేనే తప్ప ఆ ప్రభు మన యొక్క మనవి వినడానికి, మనం చూడడానికి కూడా ఆయన అంగీకరించడు. ప్రియమైన వారులారా, ఒక మాట మనం చూస్తే చూడండి, అది రెండో రాజుల గ్రంథం అనుకుంటారు. రెండో నిన్ను చూచుటకైనను కాబట్టి నేను చూచుటకైనాను నేను ఉండను అనే మాట వాక్యం బాగుంది.
3.
చదువు. రెండో రాజులు మూడో అధ్యాయమా? రెండో రాజులు మూడో అధ్యాయం 14 వచనం. చదువు.
ఎలీషా ఇట్లనెను, ఎవని సన్నిధిని నేను నిలుచున్నానో, ఇశ్రాయేలు దేవుడైన ఆ యెహోవా దేవునితోడ యూదా రాజైన యెహోషాపాతును నేను గౌరవం
ఎవరి సన్నిధిని నేను నిలిచి ఉన్నానో దేవుతోడు గౌరవము చేయని యెడల
నిన్ను చూచుటకైనను లక్ష్యపెట్టుటకైనను
నిన్ను చూచుటకైనను ఒప్పకపోదును. యెహోషాపాతు వచ్చినాడు ఆడికి. యెహోషాపాతు వచ్చిన తర్వాత అహాబు వచ్చాడు, ఇద్దరు వచ్చారు. మరి ఆ ప్రవక్త అయినటువంటి ఎలీషా దగ్గర ఏదో అడగాలని వచ్చారు. కానీ ఎలీషా అహాబు చూచుటకైనను అతనితో మాట్లాడటకైనను మరి ఇష్టం లేని వాడుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఇష్టం లేని. ప్రియమైన వారు, ఎవరిని బట్టి అహాబు మరి ఎలీషా మాట్లాడుతుంటే యెహోషాపాతును బట్టి. కాబట్టి గుర్తించుకుందాం, ఆ సన్నిధిలో రావడానికి, ఎలీషా సన్నిధిలోకి అహాబు లాంటి వారు గొప్ప గొప్ప వారు రావడానికే మరి ఎలీషా ఇష్టపడడం లేదు కదా, మరి రావడానికే దూరంగా ఉంటున్నారు కదా. మరి దేవుని సన్నిధికి ఎలాగ వెళ్ళగలం? ప్రియమైన వారి, యెహోషాపాతు నుండి కొంతైనా సరే యథార్థత, నమ్మకత్వము, దైవభక్తి, ప్రేమ ఇవన్నీ కలిగి ఉంటే మనము దేవుని సన్నిధిలోకి వెళ్ళేటువంటి ఒక అవకాశం మనకు వస్తుంది. దేవుని సన్నిధికి వెళితే చాలు, ఆ అవకాశం వస్తే చాలు. ఆ అవకాశం కోసం ప్రియమైన వారి ద్వారా ఎంతమంది పడిగాపులు కాసుకుని, ఒక రాజును దర్శించడానికి ఎంతోమంది పడిగాపులు కాసుకుని ఉంటారు. అవకాశం వచ్చిన వెంటనే దర్శించుకోవడానికి ఉంటారు. కానీ మన దేవుని దర్శించాలి, మన దేవుని దగ్గర వెళ్ళాలి, ప్రార్థన చేయాలంటే ప్రియమైన వారి ద్వారా మనం ఎలాగ ఉంటే ఆయన దగ్గరికి రాణిస్తాడు. ఏ స్థితిలో కలిగిన వారు, ఒక చిన్న భూలోకంలో అధికారం దగ్గరికే మరో వ్యక్తి, తప్పు చేసే వ్యక్తి వెళ్ళడానికి ఆ ధైర్యం చేయలే. మరి దౌర్భాగ్యం మనము ప్రభు సన్నిధికి వెళ్ళడానికి ఎంత ధైర్యం కావాలి? కాబట్టి ఒకటి ఏంటంటే ప్రభు మనం గుర్తించుకోవాల్సింటే మన పాపములను పరిపూర్ణంగా ఒప్పుకోవడం. ప్రభువా, నేను చిన్నది కానీ పెద్దది కానీ చేశాను, నన్ను క్షమించు ప్రభువా. నీ దగ్గరికి రావాలంటే ఇదొక్కటే సూత్రం, ఇంక వేరేదేం లేదు. మొట్టమొదటిగా ప్రభు దగ్గరికి రావాలంటే ఒకటే ఒకటి సూత్రం. ప్రభు అన్నాడు 59వ యెషయా గ్రంథంలో మొదటి రెండు వచనాలు చూడండి. 59 యెషయా గ్రంథం మొదటి రెండు వచనాలు.
లక్ష్యపెట్టినట్లు యెహోవా హస్తం కొరత కాలేదు, విననేరక ఉన్నట్లు ఆయన చెవులు మందము కాలేదు.
యెహోవా హస్తం కొరత కాలేదు, మందం కాలేదు,
మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డంగా వచ్చెను.
మీకును అడ్డంగా వచ్చెను,
మీ పాపములు ఆయన ముఖమును
ఆయన ముఖమును మరుగుపరిచిన కనుక ఆయన ఆలకింపకుండా ముఖాన్ని మరుగుపరిచే పాపాలు దేవునికి మనిషికి ఎట్టొచ్చాయంట? అడ్డాలుగా వచ్చాయి. మనము ఆయన సన్నిధిలోకి వెళ్ళి ఏదైనా పొందాలంటే మొట్టమొదటి ప్రాసెస్ ఏంటంటే, ప్రభు సన్నిధిలోకి వెళ్ళిన తర్వాత మన పాపమును అడ్డంగా ఉన్న వాటిన్నింటినీ కూడా తొలగించుకోవాలి, క్షమాపణ కోరుకోవాలి. ప్రభా, నీ రక్తంతో నన్ను కడిగి పవిత్రపరచు, ప్రభా నన్ను పవిత్రపరిచి నన్ను అంగీకరించి నేను మీ సన్నిధిలోకి వచ్చి మనవి చేసుకునే బాధ్యతను దయచేయి ప్రభా. ప్రియమైన వారులారా, అప్పుడు దేవునికి దయ కలుగుతుంది, ప్రేమ కలుగుతుంది. మరి ఆయన ఆ దయాదాక్షిణ్యం కలిగి కరుణ కలిగిన వాడే మన వైపు చూచేవాడు ఉంటాడు. లేకపోతే పాపాలన్నీ అట్లా పెట్టుకుని మనం వెళ్ళి మనం కూడా దేవుడు కూడా దేవుని కుమారులే అనుకుని మనం పాపాలన్నీ పెట్టుకుని ఇట్లా వెళ్ళామనుకో, దేవుడు ఎంత మాత్రము అంగీకరించనే అంగీకరించడు. అది మనం గుర్తించుకోవాలి. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ఇక్కడ మనం గుర్తిస్తూ ఉంటే ప్రభు మనతో మాట్లాడే మాట ఏంటంటే, మరి మనము ఆయన సన్నిధిలోకి వెళ్ళాలంటే ధైర్యం. ధైర్యం అంటే ఏంటి? నేను పవిత్రపరచబడ్డాను, పరిశుద్ధపరచబడ్డాను, దేవుడు నన్ను క్షమించాడు. చూడండి, ఒక మాట మనం చూస్తే ఎస్తేరు గ్రంథం చూస్తూ ఉంటే, ఎస్తేరు 30 దినాలు రాజు సముఖంలోకి వెళ్ళడానికి ఆమెకు అనుమతి లేకుండా పోయింది. ఆమెకు అనుమతి లేదు. ఇప్పుడు ఆమె ఒకవేళ పిలవకోకుండా రాజు సన్నిధిలోకి వెళ్ళి ఉంటే, ముందుగా ఉపవాస ప్రార్థన చేయకుండా, మరి ప్రార్థన చేయకుండా, క్షమాపణ కోరుకోకుండా, దేవుని సహాయం కోరుకోకుండా ఆమె కానీ వెళ్ళి ఉంటే ఖచ్చితంగా ఎస్తేరు చంపబడేది. కానీ ఆమె 3 దినాలు ఉపవాస ప్రార్థన చేసిన తర్వాత, ఆమె తమ యొక్క పాపములు ఒప్పుకున్న తర్వాత, దోషములు ఒప్పుకున్న తర్వాత, ఇక ఏమైతే ఏమైంది, దేవుడు కరుణ కలిగిన వాడు, ఆయన దగ్గర క్షమాపణ కోరినాము, ఆయనే దేవుడే ఈ వ్యక్తి యొక్క మనసును మారుస్తాడని ఆమె వెళ్ళి ధైర్యంగా రాజు ఎదుట నిలబడింది. వెంటనే రాజు రాజదండం చూపించాడు, ఆమెకి ఏం కావాలో అనుగ్రహించాడు. ప్రియమైన వాళ్ళు, ఆమె మనస్ఫూర్తిగా ఏం చేయాలో అన్నీ కూడా అనుగ్రహించి రాజు ముద్ర వేశాడు. ఇంత ధైర్యముగా నిలబడి వచ్చి ఆడ నిలబడడానికి గల కారణం ఏమిటి? దేవుని సన్నిధిలో ఆమె చేసిన 3 దినాల ఉపవాస ప్రార్థన. మరి 30 దినాలు ఆమె అంతకుముందు 30 దినాలు ఉంది కదా, నేను కూడా రాజు భార్యనే కదా, నేను కూడా పట్టవిదేవినే కదా, నేను పోకోకుంటే ఏమైంది, నేను పోతే ఏమైనా అంటాడా, లేకపోతే నాకు ఆ యొక్క అధికారం లేదా, ఎన్నో ఆలోచించుండొచ్చు. ఎన్ని పట్టవిదేవి అయినా, రాజైనా, అధికారైనా, ఎవరైనా సరే ఒక చట్టం ఏంటంటే, ఎవడు వచ్చినా సరే, భార్య కానీ, పిల్లలు కానీ, కొడుకులు కానీ, కూతురు కానీ, దగ్గర వారు కానీ, ముందు దూరం వారు కానీ, వచ్చిన వాడు చంపబడాలంతే ఒక ఆజ్ఞ.
అది ఎలాగ వేశారంటే ముద్రతో, రాగి ముద్రతో వేసి పెట్టుకున్నారు. అలాంటి ముద్రను కూడా మార్చగలిగింది మరి ఆ యొక్క ఎస్తేరు ప్రార్థన, ఉపవాస ప్రార్థన. ఆమె తను తను అర్పించుకున్నది ప్రభు దగ్గర అర్పించుకుని వెళ్ళి మరి అహష్వేరోషు రాజు ఎదుట నిలబడినప్పుడు ఆయన మనసు కూడా మార్చబడినట్టుగా మనం చూస్తుంటున్నాం. ఇప్పుడు మనం కూడా అంతే, ప్రభు మనసు మార్చబడి మనలో ఉన్నటువంటి అవిధేయత, మనలో ఉన్నటువంటి పాపం, మనలో ఏదైతే అవిధేయతగా ఆయన ఎదుట ఉందో, కనబడుతుందో, గోడగా అడ్డంగా మరి కనబడుకోకుండా ఉంటుందో, దాని విషయమే మనం గుర్తించుకోవాల్సి అంటే ప్రభు సన్నిధికి వెళ్ళి మనము క్షమాపణ, ఆయన పాదసన్నిధిలో క్షమాపణ, ప్రభువా నన్ను క్షమించు, మీ రక్తంతో కడిగి పవిత్రపరచు, నేను పాపం చేయలేదని చెప్పుకోవడం లేదు, పాపం చేశాను, చిన్నదో పెద్దదో అన్ని పాపం చేశాను, నన్ను క్షమించు ప్రభువా అని మనం ఎప్పుడైతే హృదయపూర్వకంగా అడిగి తర్వాత ప్రార్థనలో ప్రవేశిస్తామో ఖచ్చితంగా దేవుడు మనకు ఆ ప్రార్థనకు జవాబు అనుగ్రహిస్తాడు. చేసిన తప్పు ఒప్పుకొని మరి తమ పాపం ఒప్పుకొని విడిచిపెట్టువాడే కనికరం పొందుతాడు. కాబట్టి ప్రియమైన వారలారా, మనం ఏ విధంగా అయినా సరే దేవుని ఎదుట క్షమాపణ చెప్పుకోవడానికి, దేవుని ఎదుట క్షమింపబడడానికి, పాపం ఒప్పుకోవడానికి ఎంత మాత్రము సిగ్గు అవమానం తలంచుకోకుండా ప్రార్థన చేయడం ద్వారా దేవుడు ఖచ్చితంగా మన మనవి ఆలకించి మనకు సహాయము చేస్తాడు. ఈ విషయాలు జ్ఞాపకం పెట్టుకుందాం. ప్రార్థనలో ప్రవేశ ఆయన సింహాసనం ఎదుట ధైర్యంతో చేరాలంటే మనకు కావాల్సిన ఒకటే, మన పాపములను ఒప్పుకొని ఆయన దగ్గర విడిచిపెట్టి ధైర్యంగా మనం వెళ్ళిపోవచ్చు, ఇక ఏవైనా కోరుకోవచ్చు. కాబట్టి అలాంటి యొక్క అధికారం దేవుడు మనకు అనుగ్రహించాడు. ఆ విషయాలను గుర్తించుకొని ప్రార్థన మనము కొనసాగ ప్రార్థన చేసుకుందాం.